Welcome back to our channel Ammatho kalyani muchatlu. Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా మామిడికాయ పచ్చడి ఎలా పెడుతున్నారో మా మమ్మీ అనేది చూపిస్తాను. అండ్ అలాగే ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదండి, మామిడికాయలతో చాలా రకాల పచ్చళ్ళు అయితే పెడుతూ ఉంటారు. సో మామిడికాయలతో ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టుకున్నా టేస్టీగానే ఉంటాయి. సో అందులో ఇదొక రకం పచ్చడి అన్నమాట. సో ఇన్స్టెంట్గా ఈ పచ్చడి ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చూసేద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అస్సలు టైం కూడా వేస్ట్ అవ్వదు. ఇంకెందుకు లేట్, ప్రాసెస్ చూసేద్దాము, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని 4 చెంచాలు ఆవాలు, 2 చెంచాలు మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఆవాలు ఇలా చిటాపటం అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లార్చుకోవాలి. ఈలోపు మామిడికాయలు 5 తీసుకున్నామండి. సో వాటిని ఇలాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి మామిడికాయ పైన పీల్ తీయాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ పచ్చడి వచ్చేసి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు పాడవకుండా చక్కగా ఉంటుంది. మొత్తం 5 మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి కోరినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సన్న సన్నగా కోరినట్టు ముక్కలు ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇందాక వేయించుకున్న ఆవాలు మెంతులు చల్లారాక మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న దాన్ని పక్కకు తీసేసుకుని అదే జార్లో ఒక చిన్న కప్పు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరైతే మీకు కావాల్సినన్ని వెల్లుల్లిపాయలను వేసుకోండి. మాకు ఈ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి మేము ఒక కప్పు వెల్లుల్లిపాయలను వేసుకున్నాము. నెక్స్ట్ పచ్చడి తాలింపు కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 2 చెంచాల ఆవాలు, 2 చెంచాల జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇంగు వేసుకోవాలండి. అండ్ అలాగే కచ్చా పచ్చాగా చేసుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. తాలింపు వేసుకోవడం అయిపోయింది కదా, ఇక దీనిని చల్లారనివ్వాలి. ఇక ముందుగా సన్నగా గ్రైండ్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో పొడి చేసుకున్న ఆవ మెంతి పిండిని, అలాగే 40 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల కారం వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్నాక ఫైనల్గా చల్లారిన తాలింపును వేసేసుకొని పచ్చడి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక మనకి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి.
అండ్ అలాగే వేడివేడి అన్నంలో కానివ్వండి, అలాగే ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. అండ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత టేస్టీగా ఉండే పచ్చడి సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో అయిపోతుంది కాబట్టి, అండ్ టైం కూడా మనకి వేస్ట్ అవ్వదు. అండ్ అలాగే ఇంతకు ముందు అయితే మనకి సీజనల్గా ఇయర్లీ వన్స్ ఒక్కసారి మనకి ఇలాగ పచ్చి మామిడికాయలు దొరికేవి. ఇప్పుడు అలా ఏం లేదండి. ఎప్పుడంటే అప్పుడు మనకి మార్కెట్లో పచ్చి మామిడికాయలు అనేవి దొరుకుతున్నాయి. సో ఎప్పుడంటే అప్పుడు మనకి ఆవకాయ, మాగే ఇలా పచ్చళ్ళు అయిపోయినా, ఇంకా పచ్చడి పెట్టుకోవడం లేట్ అయినా ఇలా ఇన్స్టెంట్గా పచ్చడి అనేది కలిపేసుకుంటే మనకి పచ్చడి ఇంట్లో లేదు అనే ఫీల్ అయితే ఉండదు. ఇంకా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా సూపర్గా నచ్చుతుంది. సో మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే like, share, comment and please subscribe to my channel అండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.